నాయకత్వం.
రండి సండి వస్తానే ఫొటోస్ కరెక్ట్గా. Happy birthday, happy birthday, happy birthday. ఒకసారి ఇట్లా అందరూ పట్టుకున్నాను బెస్ట్ కవర్. అటు దిక్కు మీరు పట్టుకున్నారు, పట్టుకున్నా.
You know.
ఈరోజు తెలంగాణ పోరాట యోధుడు, ఈ తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి జన్మదినం వేడుకలను జమ్మికుంట మున్సిపల్ పరిధిలో కొత్తపల్లి ఏరియాలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి పొన్నం ప్రభాకర్ అన్న తన రాజకీయ జీవితం మొత్తం కూడా ఎన్ఎస్యుఐ నుండి మొదలుపెట్టుకొని మరి అంచెలంచెలుగా ఎదిగి ఈ తెలంగాణ రాష్ట్రం కోసం తన పదవిని లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ప్రతిపక్ష పాత్ర పోషించి ఈ తెలంగాణ రాష్ట్రం రావడం కోసం తెలంగాణ అప్పటి కాంగ్రెస్ ఎంపీలందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం కోసం పార్లమెంట్లో పోరాడి ఆంధ్ర నాయకులు పెప్పర్ స్ప్రే కూడా బలైన సందర్భంలో తెలంగాణ రాష్ట్ర నినాదాన్ని వదలకుండా తెలంగాణ రాష్ట్రం సాధించే వరకు పోరాడిన వ్యక్తి పొన్నం ప్రభాకర్ అన్న. మరి అట్లాంటి వ్యక్తి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించి మరి ఆయన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఎప్పుడూ చల్లగా ఉండాలని, రానున్న రోజులలో ఇంకా ఉన్నతమైన పదవులు పొందాలని ఆ భగవంతుడు అంత సంపూర్ణమైన బలం ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై పున్నం, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
రవాణా శాఖ మంత్రివర్యులు, బీసీ శాఖ మాత్యులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో భాగంగా జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపల్లిలో అందరూ ఘనంగా పొన్నం ప్రభాకర్ గారి జన్మదిన వేడుకలు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ నాయకులకు, ప్రజలకు, వార్డు అధ్యక్షులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ గారు జన్మదినం సందర్భంగా వారు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఉన్నత పదవులు అలంకరించాలని, గొప్ప స్థాయిలో ఎదగాలని కోరుకుంటూ మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు.